ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మనం మిథున రాశి గురించి తెలుసుకుంటున్నాం. మరి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మనం మిథున రాశి యొక్క ఈ వార ఫలాలు తెలుసుకుందాం. అయితే మేషరాశిలో గురుడు అంటే లాభస్థానంలో గురుడు నాడు, దశమంలో రాహు. ఈ గురుడి యొక్క బలం అత్యద్భుతంగా ఉన్నది. శాటర్న్ శని ప్రభావం మిశ్రమంగా ఉన్నది. రవిబుధులు షష్ఠ స్థానంలో ఉన్నారు, చాలా యోగవంతంగా ఉన్నారు. తద్వారా మీరు ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మీ ద్వారా ఇతరులకి చాలా ప్రయోజనం ఉంటుంది. ఒక మంచి కాలం అనేది ప్రజెంట్ నడుస్తూ ఉన్నది. చికాకులన్నీ కూడా తప్పనిసరిగా తగ్గుతాయి. మనం కంగారు పడవలసినటువంటి పని లేదు. ఆర్థిక వ్యవహారాల్లో మరి గురుడు లాభస్థానంలో ఉన్నప్పటికీ మీకు ఆర్థిక సర్దుబాట్లు అనేవి తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక సమయం ఒక ఖర్చు వచ్చేటప్పటికి ఆ ఖర్చుకు తగినటువంటి ఆదాయం కూడా మీకు లభించడం కానీ ఆర్థిక సర్దుబాట్లు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మనం ఉద్యోగపరంగా చూస్తే చాలా మంచి అభివృద్ధి ఉంది. రాజకీయ పరంగా కూడా గుర్తింపులు ఉంటాయి. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఈ వృత్తుల్లో న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. ఈ వారం వ్యాపార పరంగా చూస్తే షేర్స్ వారికి చాలా అనుకూలంగా ఉంది. IT రంగము, రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి కూడా సర్దుబాటు అనేది తప్పనిసరిగా జరుగుతుంది. ఇంకా విద్యార్థుల విషయంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ వారం మనం చూసినట్లయితే వార ప్రారంభంలో ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వారం మధ్యలో కాస్త ప్రయాణాదులు ఉండొచ్చు. గురువారం, శుక్రవారం, శనివారాలు చాలా యోగవంతమైనటువంటి కాలం. అయితే సంఖ్యల్లో మనం ఐదో నెంబర్ వాడాలి. ఆరాధనలో ఎక్కువగా మీరు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. మరి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వస్తుంది కాబట్టి ఆ రోజు ఉపవాసం చేయడము లేదా స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి, అభిషేకం చేయించండి. తద్వారా మంచి ఫలితాలు మరిన్ని లభిస్తాయి. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాం. స్వస్తి.